హాయ్ ఫ్రెండ్స్, ఏం కర్రీ చేస్తున్నారు ఈరోజు? మా ఇంట్లో వచ్చేసి గోచిక్కుడుకాయ కర్రీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు చేతన కావడం లేదు, అందుకే మా ఇంట్లో మా ఆయన్ని కూరగాయలు కట్ చేస్తున్నారు ఈరోజు గోచిక్కుడుకాయ కర్రీ. ఇగో నేను ఇలా నేను ఇలా పెట్టేస్తా అంటే కట్ చేస్తున్నారు.
ఏం చేయాలి? కట్ చేస్తాను, కట్ చేస్తున్నాను.
కట్ చేస్తున్నావు మరి.
కట్ చేసుకోమంటే కట్ ఎందుకు వస్తుంది?
ఏ ఓపిక లేదు, ఓపిక లేదు, ఎందుకో అసలు శాతం కావడం లేదు అట్లా. అంటే హెల్త్ బాగుంటలేదు ఈ మధ్యన, ఏమైందో ఏమో. ఇలా నేను ఇలా పెట్టిస్తా అంటే కట్ చేస్తున్నారు. పాపం
ఏ మరి మడత పెట్టేయాలి,
మడత పెట్టే ఇస్తున్నా మరి.
సేమ్ సైజ్ చేయాలి కోసేటప్పుడు.
సేమ్ సైజ్ అంటే ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. ఎవరి వల్ల ఇంకా పెద్ద. ఫ్రెండ్స్, మీ ఇంట్లో అయితే ఏం కర్రీ చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గోచిక్కుడుకాయ కర్రీ ఎంతమందికి ఇష్టం?
నాకు ఇష్టం.
నీకు ఇష్టం అని నాకు తెలుసు, అందుకే కదా నువ్వు తెచ్చినావు.
మరి
మరి నాకు ఎందుకో ఎక్కువ మంచి అనిపించదు, తినబుద్ధి కాదు గోరుచిక్కుడుకాయ.
ఏంటిది? నాకు ఇష్టం.
దీని తినా అంటే ఇంకా మా పాప ఇంకా ఇంత తినదు. ఏమో ఏమో,
అన్ని కూరగాయలు తినాలి.
అన్ని కూరగాయలు తినాలి మరి,
మరి
కానీ నాకెందుకో. ఇగో ఈ టమాటాలు ఎంత బాగున్నాయి, నిన్న నువ్వు తీసుకొచ్చినాయి, బాగున్నాయి అవి.
అవి
టమాటా పచ్చడి పెట్టుకోవాలి ఇప్పుడు ఎండలో.
ఏం చేస్తున్నావు పెట్టగా
ఏమంటున్నా అసలు, ఏం పని చేద్దామంటే కూడా ఎనర్జీ రావట్లేదు, అంత ఘోరంగా ఉంది. ఎందుకో ఏమో అర్థమవుతుంది. ఏమో ఏమో పెట్టగా ఈ వంట చేయడమే ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పి అవుతుంది ఇప్పుడు నాకు. ఎట్లా చేస్తానో ఏమో అన్నట్టుగా. ఇక ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఇంట్లో ఘోరంగా హీట్ అయిపోయింది. వంటలు చేస్తే మార్నింగే చేసుకోవాలి అసలు, సాయంత్రం అయితే నాలుగు నాలుగు ఐదు వరకే చేసుకోవాలి ఈవినింగ్ టైంలో అయితే.
చేయాలి మరి.
ఎందుకంటే నైట్ అయితే అదంతా లోపల పొగంతా ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది,
పొగంతా
ఇంట్లోనే తిరుగుతుంది కదా.
అంతే అంటావా?
మరి ఇందులో ఎన్ని టమాటాలు వేస్తే బాగుంటుంది?
రెండు చాలు.
రెండు చాలు కదా, రెండు అయితే ఎక్కువైతే. ఇంకొకటి వేయండి, ఇంకోటి చాలా చాలా.
చాలు చాలు.
బాగున్నాయి టమాటాలు. ఎట్లా మంచిగా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి టమాటా, నాకు అట్లా ఇష్టం.
ఇవి కడగవా?
కడుగుతా, ఇవి కడిగినా
అవి కడిగేసినావా?
అది కడిగేసిన కదా.
ఇవి కడిగేసి టమాటాలు కోయాలా? ఫస్ట్ మిర్చి కోద్దాం.
ఫస్ట్ మిర్చి కోస్తే దానికి చాకున్న కారం అంతా వెళ్ళిపోతుంది.
ఇట్లా కోయాలి.
ఫ్రెండ్స్, గోచిక్కుడుకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమేమి కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.
ఎందుకు ఇది?
అయ్యో బాగా పొడుగు గొయ్యకు,
ఎందుకేమే
చిన్నగా అయితే కొద్దిగా తినడానికైనా గో గోలితే బాగుంటుంది.
గోల్తేనా
నూనెలో గోలితే. ఎందుకు నా మాటలు చూస్తుంటే నవ్వు వస్తుందా?
వస్తుంది?
ఏమో చేతన కావడం లేదు కదా, అందుకనే అలా మాట్లాడుతున్నా. నవ్వియాలని నవ్వియాలని అలా మాట్లాడుతున్నా.
కొత్తిమీర తీసుకురా, ఫ్రిడ్జ్లో ఉంది.
తీసుకొస్తా కొత్తిమీర.
మిర్చి, వా టమాటా ఎంత బాగుంది.
అదే కదా, అందుకనే ఏమంటున్నా టమాటా కర్రీ చేసుకోవాలని. ఓకే ఫ్రెండ్స్, ఈ గోచిక్కుడుకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.